జై శ్రీరామ్. ఈరోజు మాద పాలమూరు చరిత్రలో ఈరోజు చాలా విశేషమైన ఘట్టము. ఎందుకంటే వంద సంవత్సరాల చరిత్ర కలిగిన అప్పన్నపల్లి ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ చాలీసా కార్యక్రమం, శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ దండకము ఒక్క వంద పదహారు జంటలతో చేయాలని నిశ్చయించుకున్నాం. కానీ అశేషంగా ఈరోజు మూడు వేల మంది పైచిలుకు భక్తాదులు ఈరోజు విచ్చేశారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి ఆ భగవంతుడు హనుమంతుడు మాకు ఇంత శక్తిని ఇచ్చి వారితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చేయించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమిటంటే, హిందువులు అంతా సనాతన ధర్మ పరిరక్షణార్థమై మేము కూడా ఒక సమిధనై మేము సైతమని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. హిందువులంతా ఏకం కావాలి. ఈ ఈ ఏకం కావడంలో భాగంగానే మా హిందువులంతా ఏకంగానే ఉన్నాం. కానీ ఎవరకు వారు వచ్చేసి గుడులలో వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వారు వారి కార్యక్రమాల్లో వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎవరికి వారుగా వెళ్ళిపోతున్నాం, ఎవరు వారు కార్యక్రమాల్లో ఉంటున్నాం. మేమంతా వసుదైక కుటుంబంలా ఉండి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగానే మా సమస్యల మీద కానీ, మా హిందూ ధర్మం గురించి కానీ మాట్లాడుకోవడానికి, మా కుటుంబంలో ఉన్న సమస్యలు కానీ, మా వ్యవస్థలో ఉన్న సమస్యల గురించి కూడా మాట్లాడుకోవడం కోసం ఒక వేదిక కావాలనే కార్యక్రమంతో ఆలోచనతో ఈ కార్యక్రమం రూపుదిద్దుకున్నది. ఇలాంటి కార్యక్రమము ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఈ పాలమూరు పట్టణంలో చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా పెద్దలు అన్నగారు అప్పన్నపల్లి దేవస్థానం కమిటీ మేము వాళ్ళు మాకు ఎంతో శక్తినిచ్చి మాకు ఈ కార్యక్రమానికి ముందు మేము మేము ఉన్నాము, మేము మీరొక్కరే మీరు సైతం కాదు, మనమంతా మేము సైతం అంటూ వాళ్ళు కూడా ముందుకు వచ్చి మాకు ఈ కార్యక్రమంలో అన్ని విధాలా మాకు సాయశక్తుల వాళ్ళ మమ్మలను ముందుకు కార్యక్రమాన్ని నడపడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అమోఘ్ దేశపతి గారిని ఆహ్వానించడం జరిగింది. వారు విశేషమైన ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన నిరంతరము ఇదే కార్యక్రమంలో ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా తనను ఆహ్వానించాం. తను ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి తన ప్రసంగాన్ని కూడా వినిపించారు. ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు ఎన్నో కార్యక్రమాలు మేము చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇది భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా కొనసాగింపుగా ప్రతి ఒక్కరము ఈ భారతదేశం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు విస్తరించడానికి ఈ దక్షిణ భారతదేశం నుండి ఇది ఒక నాందిగా మేము అనుకుంటున్నాం. ఇదే విధంగా ముందుకు ముందుకు ఈ భారతదేశం మొత్తం వ్యాపించడం కోసమే మా ఈ చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నానికి ఆ రామచంద్ర మహారాజు మాకు ఈ శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కార్తీక మాసంలో ఈరోజు అప్పన్నపల్లి ఆంజనేయ స్వామి గుడి దగ్గర మన నాగరాజు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళంతా ఒక Hanuman chalisa parayanam చేద్దాము, హిందువులం సంఘటితం కావాలి అని మమ్మల్ని సంప్రదించినప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర మేము ఇక్కడ చేయడానికి ఒప్పుకొని మా హైందవ బంధువులు అప్పన్నపల్లి వారు అందరూ సహకారము సంఘటితంగా చేసి ఈరోజు విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, నాగరాజు గారికి, ఇతర హిందూ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి హైందవులను సంఘటితం చేయాలని వారిని ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్పినట్టు ఇంతకుముందు గుడికి వస్తున్నామా పోతున్నామా అనేదే తప్ప మనము హిందువులము, మనం సంఘటితంగా ఉండడానికి వాళ్ళు చేసే ప్రయత్నంలో మమ్మల్ని కూడా భాగస్వాములను చేసుకుంటూ ఉడతాభక్తిగా మేము కూడా అందరము హిందూ బంధువులం అందరం ముక్కతేయి మనము హిందూ మతాన్ని ఇంకా కొన్ని యుగాలు ముందరికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నా పేరు నాగరాజు. నేను స్థానికంగా ఉన్నటువంటి వాగ్దేవి జూనియర్ కళాశాలలో సంస్కృత లెక్చరర్గా పనిచేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమము చాలామంది హిందూ బంధువులు జడ్చర్ల నగరంలో ఇంటింట హనుమాన్ చాలీసా పేరుతో దాదాపుగా ఇప్పటికే నాలుగు చక్రాలు అంటే దాదాపుగా రెండు వందల కుటుంబాల పైగా ఇంటింట హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి పాలమూరు నగరంలో ఉన్నటువంటి అనేక ఆధ్యాత్మిక సంస్థలు, అదేవిధంగా మన హిందూ ధర్మంలో హిందూ ధర్మ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ఎంతోమంది కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేశారు. ముఖ్యంగా ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆర్ఎస్ఎస్ ఈ సంవత్సరం వంద సంవత్సరాల వేడుకలు జరుపుకుంటుంది. ఆ కార్యక్రమాలలో భాగంగా హిందువులందరూ సంఘటితం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ప్రతి దేవాలయంలో Hanuman chalisa పారాయణము నిర్వహించబడాలి. ప్రతి హిందువు సంఘటితంగా అందరూ కలిసి ఒక మందిర మందిర కేంద్రంగా కలవాల్సిన అవసరం ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని సంఘట సంఘటితపరచాలి అనేటటువంటి సంకల్పంతో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమము ఈ సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమము నూట ఎనిమిది కుటుంబాలచే నిర్వహించాలి అని ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. కానీ అది దాదాపుగా ఒక వెయ్యి నూట పదహారు కుటుంబాలతోటి ఈరోజు నిర్వహించడం జరిగింది. కేవలం కుటుంబాలే కాదు, అనేక మంది కళాశాల విద్యార్థులు, యువత ఒక మహాసైన్యంలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా అప్పన్నపల్లి దేవాలయము ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా స్వామి ఏ కోరికలు కోరుకున్నా ఆ కోరికలన్నిటిని కూడా తక్షణమే నెరవేరుస్తాడన్నమాట. అది అనుకున్నంత మాత్రాన కాదు, అనుభవంతో ఎంతో మంది భక్తులు చెవి చూసినటువంటి వాళ్ళు అయ్యారన్నమాట. అటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఇంతమంది కుటుంబాలు, ఇంతమంది హిందూ సమాజంతో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది అత్యద్భుతమైనటువంటి ఘట్టం. ఎక్కడైతే Hanuman chalisa parayanam నిర్వహించబడుతుందో అక్కడ సకల సుఖాలు నెరవేరుతాయి. ఆ ప్రాంతం అంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అంత చక్కనైనటువంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగేది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో నిర్వహిస్తున్నటువంటి మన Hanuman chalisa parayanam అనేది కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన నాగరాజు గాని, శ్రీనివాస్ రెడ్డి గారు, మా ఆలయ కమిటీ చైర్మన్ అభిమన్యురావు గారు కానీ, మరి ఈ యొక్క అనేక మంది మా గ్రామస్తులందరి సహకారంతో ఈరోజు బ్రహ్మాండంగా నిర్వహించుకోబోతున్నాం. మరి ఈరోజు మరి హిందువులు సనాతన ధర్మం గురించి అనేక సందేశాలతో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి శనివారం కూడా మా ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో మరి Hanuman chalisa అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. మరి ఈ రోజు ప్రత్యేకంగా దాదాపు ఒక వెయ్యి జంటల పైకి చిలుకు ఈ రోజు నిర్వహించుకొని పారాయణము చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించినటువంటి అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి చేస్తున్న అందరి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.